హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారనేసి అనుకుంటున్నాను. Welcome back to RJ Healthy World. ఈ రోజు నుంచి నేను మళ్ళీ నా వెయిట్ లాస్ డైట్ అయితే రీస్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ వీడియోస్లో అంతా నేను చెప్పాను. సో మళ్ళీ నేను డైట్ స్టార్ట్ చేశానంటే ఇంకా స్ట్రిక్ట్గా చాలా ఛాలెంజెస్ స్టార్ట్ చేస్తున్నాను అనేసి మీతో షేర్ చేసుకున్నాను కదా. సో కమింగ్ వీడియోస్లో నేను ఎలాంటి ఛాలెంజెస్ తీసుకుంటున్నాను అనేసి మీరు కూడా నాతో పాటు చూడొచ్చు. సో ఈ రోజు నుంచి నేను intermittent fasting అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో intermittent fasting అయితే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది అనమాట. ఫాస్ట్గా హెల్తీగా వెయిట్ లాస్ అయ్యాకైతే ఇది బెస్ట్ అనమాట. మనకి అన్ని డైట్లో కంటే intermittent fasting super అని చెప్పొచ్చు. సో మీరు కూడా నాతో పాటు స్టార్ట్ చేయండి, డే 1 నుంచే స్టార్ట్ చేయండి బరువు తగ్గాలనుకునే వాళ్ళు. సో వెరీ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో నేను ఈ రోజు నుంచి నేను సో ప్రతిరోజు కూడా నేను చేసేటువంటి ఎక్సర్సైజ్ కానీ, నేను ఫాలో అయ్యేటువంటి టిప్స్ కానీ, అలాగే నేను ఎంత వెయిట్ లాస్ అవుతానని కూడా మీకు డైలీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు కూడా స్టార్ట్ చేయండి. సో ఈరోజు నేను intermittent fasting 16:8 window అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో నేను ఆల్రెడీ 16 days weight loss diet చేశాను. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సో ఆ 16 డేస్ వీడియోస్ కూడా చూడండి, మీకు హెల్ప్ అవుతాయి. సో నేను డైరెక్ట్గా 16:8 విండో అయితే స్టార్ట్ చేయట్లేదు. సో ఇంతకుముందు 16 డేస్లో నేనేం intermittent fasting అయితే చేయలేదు. అయితే నా టైమింగ్స్ ఎలా ఉన్నాయంటే మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే సో డిన్నర్ 7 o'clock కల్లా ఫినిష్ చేసేదాన్ని అనమాట. సో ఆ డైట్లో కూడా నేను టైమింగ్స్ అయితే ఫాలో అయ్యాను. సో ఈ రోజు నుంచి 16:8 విండో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ 16:8 విండో ఏంటంటే 16 అవర్స్ ఫాస్టింగ్ వస్తుంది, 8 అవర్స్ ఈటింగ్ పీరియడ్ ఉంటుంది. సో 8 అవర్స్ ఈటింగ్ పీరియడ్ అంటే మనకి మన ఫ్రీ టైం బట్టి మనము టైమింగ్స్ని చూస్ చేసుకోవచ్చు. సో మార్నింగ్ 9 to 5 o'clock వరకు 8 అవర్స్ చూస్ చేసుకోవచ్చు. లేదంటే 10 to 6 select చేసుకోవచ్చు, 11 to 7 select చేసుకోవచ్చు. మన చాయిస్ అనమాట. మనకి ఎప్పుడు టైమింగ్ అనుకూలంగా ఉంటుంది అనేసి దాన్ని బట్టి మనము టైమింగ్ అనేది చూస్ చేసుకోవచ్చు. సో నేనైతే 16:8 విండోలో సో 8 అవర్స్ హీటింగ్ విండో ఉంది కదా, సో దీన్ని అయితే నేను మార్నింగ్ 10 to evening 6 select చేసుకున్నాను. 6 o'clock లోపల నా మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, స్నాక్స్ అన్నీ కూడాను ఈ 6 o'clock లోపల 8 అవర్స్లో నేను ఫినిష్ చేసేసుకుంటాను అనమాట. సో అది మెయిన్గా intermittent fasting వచ్చేసి ప్రెగ్నెన్సీ లేడీస్, ఫీడింగ్ మామ్స్, అలాగే డయాబెటిక్ ఉండే వాళ్ళు, ఇంకా కిడ్స్ సో intermittent fasting మాత్రం నేను రికమెండ్ చేయను అనమాట. సో ఖచ్చితంగా సో ఏమైనా మెడికేషన్స్ అంటే థైరాయిడ్, పీసీఓడి కాకుండా వేరే అదర్ మెడికేషన్స్లో ఉండే వాళ్ళు కూడా ఈ డైట్ అయితే చేయకూడదు. సో నేనైతే రికమెండ్ చేయను. సో పీసీఓడి తర్వాత థైరాయిడ్ ఉండే వాళ్ళు ఏంటంటే సో ఈ డైట్ intermittent fasting అయితే చేయొచ్చు. అయితే వాళ్ళకి డైట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మన డైట్ నేనైతే సజెస్ట్ చేయను అనమాట. వాళ్ళకి కొంచెం చేంజెస్ ఉంటుంది వాళ్ళకైతే డైట్లో అయితే. సో మిగతా వాళ్ళందరూ కూడా మన డైట్ అయితే ఫాలో కావచ్చు. సో మీరు కూడా స్టార్ట్ చేయండి నాతో పాటు. సో డే 1 అయితే స్టార్ట్ చేసేద్దాము. సో నేను 16 days weight loss diet చేసేసి ఆల్మోస్ట్ 3 kgs వరకు వెయిట్ లాస్ అయిపోయింది. సో నేను 6 kgs weight loss కావాలనేసి ఛాలెంజ్ పెట్టుకున్నాను. సో 3 kgs తగ్గాను అనమాట. సో ఈ ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అయిపోయింది. ఎలక్షన్స్ రావడం వల్ల ఊరికి వెళ్ళాను. సో అక్కడ కొంచెం ఫుడ్ అంతా స్కిప్ చేసి నాన్ వెజ్ తీసుకున్నా. ఇంకా మా ఫ్యామిలీ బెంగళూరుకి వచ్చిన తర్వాత ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, దానికి వెళ్ళాను. అక్కడ కూడా మంచిగా స్వీట్స్ తిన్నాను. సో ప్రజెంట్ ఎంత వెయిట్ ఉన్నామనేసి చెక్ చేసుకుందాము డే 1 అయితే. సో నేను ఆల్రెడీ 3 kgs తగ్గింది. సో ఇంకా 3 kgs మాత్రమే ఉన్నింది. సో నా టార్గెట్ 57 రీచ్ కావాలనేసి అనమాట. సో ప్రజెంట్ ఎంత వెయిట్ ఉన్నానని చూసుకొనేసి అయితే ఇంకా డే 1 intermittent fasting అయితే స్టార్ట్ చేద్దాము. సో వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు సో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోదు. కలర్ ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 7 o'clock అయిందనమాట. సో ఇంకా నేను వాటర్ కూడా తీసుకోలేదు. సో ఫస్ట్ ఇంకా వెయిట్ చెక్ చేసుకొని తర్వాత డే 1 అయితే స్టార్ట్ చేద్దాం.
నేను 10 డేస్ బ్యాక్ ఊరికి వెళ్ళినప్పుడు నా వెయిట్ 60.3 ఉన్నింది. 10 డేస్కి గాను నేను బరువు పెరిగానా తగ్గానా మీరే చూడండి. సో నా వెయిట్ అయితే ఈరోజు 60.6 ఉందన్నమాట. సో నేను ఈ 10 డేస్కి గాను ఊరికెళ్ళి వచ్చిన తర్వాత 300 గ్రామ్స్ మాత్రమే వెయిట్ గెయిన్ అయ్యాను. నార్మల్గా మనం డైలీ ఎక్సర్సైజ్ చేస్తూ డైట్ చేస్తూ సడన్గా స్టాప్ చేసినప్పుడు మనకి హాఫ్ కేజీ వరకు ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇంక్రీజ్ అవుతుంది వెయిట్ అనేది. అయితే నేను ఊర్లో చాలా మెయింటైన్ చేశాను డైట్ని అయితేను. నేను 3 డేస్ నాన్ వెజ్ తిన్నానని చెప్పాను కదా. సో నాన్ వెజ్ తిన్న రోజంతా నేను ఓన్లీ లంచ్లో మాత్రమే తీసుకున్నాను అనమాట. డిన్నర్కి ఇంకా ఏం తినలేదు. ఒకరోజు అయితే ఫ్రూట్స్ తీసుకున్నాను. సో ఆ విధంగా అయితే నేను మెయింటైన్ చేశాను. సో 300 గ్రామ్స్ మాత్రమే వెయిట్ గెయిన్ అయ్యాను అనమాట. ఇంకా తర్వాత హాఫ్ లీటర్ వాటర్ తాగేస్తాను. సో నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే వాటర్ బాగా తీసుకోవాలండి వెయిట్ లాస్ డైట్ చేసేటప్పుడు. 3 to 4 litre వరకు అయితే నేను వాటర్ తీసుకుంటాను. ఇంకా వాటర్ తాగేసి ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేశాను. లంచ్లోకి ఏం చేశాను అనేసి మీకు చూపిస్తాను నా లంచ్ టైంలో వచ్చేసి. ఇంకా తర్వాత మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక సో 9 o'clock ఈరోజు ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేశాను, సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్. నేను చూపించే ఈ ఎక్సర్సైజెస్ అన్నీ కూడాను నేను 2 సెట్స్గా చేశాను, 20 కౌంట్స్ చేశాను అనమాట. సో మీకు నచ్చిన ఎక్సర్సైజ్ ఫాలో కండి, ఇదే ఫాలో కావాలని ఏం లేదు. సో మీకు ఎలా ఏమి ఎక్సర్సైజ్ చేసే తెలియదు అంటే మన ఎక్సర్సైజెస్ సూపర్గా ఉంటాయి, మీరు కూడా ఫాలో కావచ్చు ఈ ఎక్సర్సైజెస్.
సో ఇవన్నీ సైడ్ ఫ్యాట్ తగ్గేకి, టమ్మీ ఫ్యాట్ తగ్గేకి సూపర్గా ఉంటుందండి. మనకి బాడీకి అతుక్కుపోయి పార్ట్స్లో స్టోర్ అయిండే ఫ్యాట్ అంతా కూడా కరుగుతుందనమాట. ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసేకి ట్రై చేయండి. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఏంటంటే, సో మనము ఎక్సర్సైజ్ చేయకుండా డైట్ చేసినా కానీ మనకి రిజల్ట్స్ అనేది చాలా బాగా వెయిట్ లాస్ అవుతాము. కానీ మనకి ఈ పొట్ట, ఈ సైడ్ ఫ్యాట్లు, చేతుల దగ్గర ఉండే ఫ్యాట్ ఇదంతా తగ్గాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయాలన్నమాట. అప్పుడే మనకి అన్ని పార్ట్స్లో కూడా ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది. ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ని ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. ఇంకా ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఈరోజు డీటాక్స్ జ్యూస్ లెక్క అయితే అలోవెరా జ్యూస్ చేసుకుంటాను అనమాట. అలోవెరా జ్యూస్ హెల్త్కి చాలా మంచిది. అలోవెరా అందరికీ తెలిసే ఉంటుంది. సో మనం ఫేస్కి, జుట్టుకి మనం అప్లై చేసుకుంటాము హెయిర్ ఫాల్ కాకుండా, మొటిమలు తగ్గాలనేసి. కానీ దీన్ని మనం ఈ విధంగా ఎంటీ స్టమక్లో మనము జ్యూస్ ఫామ్లో తీసుకుంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే రెండు ఆకులు తీసుకున్నాను అనమాట అలోవెరావి. ఈ అలోవెరా ఆకులు సైడ్లో ముళ్ళు ముళ్ళు లాగా ఉంటుంది కదా, సైడ్ అంతా కట్ చేసుకొని పైన ఉండే గ్రీన్ కలర్ ఆ స్కిన్ అంతా తీసేస్తే లోపల వైట్ కలర్ జెల్ ఉంటుంది. ఆ జెల్ మొత్తాన్ని కూడాను స్పూన్తో ఈ విధంగా తీసేసుకోవాలంట మొత్తము. ఇలా తీసేసుకొని ఇంకా ఈ ఆకుకి ఇంకా కొద్దిగా జెల్ అనేది ఉండే ఉంటుంది. సో దాన్ని అయితే పడేయకుండా మనకి ఫేస్కి కానీ తర్వాత మన హెయిర్కి కానీ దాన్ని అప్లై చేసుకుంటే పింపుల్స్ రాకుండా ఇంకా డాండ్రఫ్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. జెల్ తీసాం కదా, ఈ జెల్ అంతా ఒకసారి వాటర్లో ఒకసారి కడిగేసుకోవాలన్నమాట. సో చేదు ఉంటుంది, సో అది కడిగేసుకుంటే కొంచెం చేదు తగ్గుతుంది. ఆ తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం అల్లము, ఒక గ్లాస్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా అయితే నేను ఫిల్టర్ చేసేసుకున్నాను. ఫిల్టర్ చేసుకున్నాక మళ్ళీ ఈ అలోవెరా ఏంటంటే మనం కడిగినా కానీ కొంచెమన్నా చేదు ఉంటుంది. సో ఆ చేదు ఫ్లేవర్ పోవడానికి అయితే నేను ఒక 1 టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకున్నాను. మీకు స్కిప్ చేయండి కావాలంటే, మీరు తాగగలము చేదు అనే వాళ్ళైతే. సో తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నానబెట్టుకోండి సబ్జాలు కూడా వేస్తూ ఉన్నాను. ఈ సబ్జాలు మన బాడీని కూల్ చేసి బాడీలో ఉన్నటువంటి హీట్ని తగ్గించేకి, తర్వాత కాల్షియం ఎక్కువ ఉంటుంది అనమాట సబ్జా గింజల్లో. ఇదిగోండి ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని నా మార్నింగ్ 10 o'clockకి నా ఈటింగ్ విండో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నాను అలోవెరా జ్యూస్ తోటి. ఈ అలోవెరా జ్యూస్ అయితే సో వారానికి 2 టైమ్స్ తీసుకోండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సో తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. స్కిన్కి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి మనకి ఇంటర్నల్గా లోపల నుంచి మన స్కిన్ గ్లో ఇస్తుంది అనమాట. అంతేకాదు మన కిడ్నీ, లివర్ ఫంక్షన్ బాగా ప్రాపర్గా ఉండే కూడా హెల్ప్ చేస్తుంది.
ఇంకా జ్యూస్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను. 10:30కి నా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను రోల్డ్ ఓట్స్ తీసుకున్నా. సో రోల్డ్ ఓట్స్ తోటి ఓవర్ నైట్ ఓట్స్ చేసుకుంటాను. అండ్ నైట్లోనే ఒక కప్పు రోల్డ్ ఓట్స్ని వాటర్ వేసి నానబెట్టేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. కావాలంటే మీకు హాట్ మిల్క్ కూడా వేసుకొని నానబెట్టేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ వాటర్ వేసి నానబెట్టాను, నేను మిల్క్ అవాయిడ్ చేస్తా ఉన్నాను అనమాట. చాలా రోజుల నుంచి నేను చెప్తున్నాను, లాస్ట్ వీడియోస్లో అంతా చెప్పాను నేను మిల్క్ తీసుకోను నా డైట్లో అనేసి. అందువల్ల ఓన్లీ వాటర్తో నానబెట్టేసిన అనమాట. ఇంకా మార్నింగ్ 10:30కి దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ హనీ, దీంట్లోకి నేను ఒక సగం మ్యాంగో కూడా కట్ చేసి దాని గుజ్జంతా తీసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా జ్యూస్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ జ్యూస్ అయితే ఇందులోకి వేసేస్తాను అనమాట. సో మనం డైట్లో ఉన్నప్పుడు ఈ మ్యాంగో, బనానా ఇవి కొంచెం తక్కువ తీసుకుంటే best. So weight loss diet చేసేటప్పుడు మరీ అవాయిడ్ చేయమని మాత్రం చెప్పాను, లిమిట్గా తీసుకోవాలన్నమాట. సో ఇంకా దీనిపైన గార్నిషింగ్ అయితే chia seeds, flax seeds, strawberry, ఇంకా మ్యాంగో వేసుకుంటాను. కావాలంటే పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ సారీ సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా నట్స్, మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నా బ్రేక్ఫాస్ట్ 10:30కి అనమాట. చాలా టేస్టీగా ఉందండి. మ్యాంగో మనము గుజ్జు చేసి వేసాం కదా మిక్సీ పట్టుకొని, ఆ ఫ్లేవర్ ఓట్స్కి అబ్బా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ రోల్డ్ ఓట్స్లో నార్మల్ ఓట్స్ కంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వెయిట్ లాస్కి ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యి హెల్ప్ అవుతుంది. మనం ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. సో నేను మ్యాంగోస్ తినకూడదని చెప్పాను కదా, ఎందుకు తినకూడదు అంటే మ్యాంగో బనానాలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మనము డైట్లో తీసుకున్నప్పుడు ఇది త్వరగా డైజెస్ట్ అయిపోయేసి గ్లూకోజ్ లెవెల్స్ని బ్లడ్లోకి త్వరగా పంపించేస్తుంది అనమాట. సో దానివల్ల మనకి వెయిట్ లాస్ అనేది స్లో అవుతుంది. అందువల్ల లిమిట్గా తీసుకోండి మ్యాంగో కానీ బనానా కానీ. ఇంకా ఇది వచ్చేసి లంచ్లోకి అయితే నేను ఈరోజు మష్రూమ్ కర్రీ చేశాను. ఇది మార్నింగే మా హస్బెండ్ లంచ్ బాక్స్కే చేసేసాను. ఈ మష్రూమ్ కర్రీ చేసేది చాలా ఈజీ, కానీ దీని క్లీనింగ్ ప్రాసెస్ చాలా టైం తీసుకుంటుంది. సో మనకి నాటి మష్రూమ్ మనకు ఊర్లో దొరకవైతే క్లీనింగ్ ఏం అవసరం లేదు, కడిగి వేసేయచ్చు. సో ఇవి పెంచిండే మష్రూమ్స్ కాబట్టి మనం క్లీన్ చేసుకోవాలా. కొంచెం సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ నానబెట్టేస్తే పైన లేయర్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో పైన లేయర్ తీసేసి మనం యూజ్ చేసుకోవాలి చిన్నగా కట్ చేసి. ఇంకా ఈ మష్రూమ్ కర్రీకి అయితే ఇక్కడ నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటానండి. ప్యాన్లో కొంచెం ఆయిల్, చెక్క, లవంగ, గసగసాలు, మిరియాలు ఒక 2, సోంపు, తెల్లగడ్డ, అల్లము ఒక 4 టమోటోలు కట్ చేసి కొన్ని క్యాషు వేసి బాగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయే వరకు కొంచెం చల్లగా అయినాకైతే దాన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఈడైతే కర్రీ చేసేసుకుంటాను. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిలు, తర్వాత ఆవాలు, ఆనియన్, కరివేపాకేసి పోపు వేగినాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా ఇందులోకి వేసుకొని దీంట్లోకే మనకి కారం పొడి, సాల్ట్, గరం మసాలా, ధనియా పౌడరు, పసుపు, మనకి ఎన్ని వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని ఒక కప్పు ఫ్రెష్ కర్డ్ కూడా వేస్తాను. కర్డ్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కర్డ్ వేయడం వల్ల ఇది టేస్ట్ బాగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట కర్రీకి. తర్వాత దీంట్లోకి మనము బాగా క్లీన్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోండి ఈ మష్రూమ్స్ వేసుకొని, సో ఈ టైంలో మనకి ఎంత వాటర్ కావాలో అన్ని వాటర్ చూసుకొని, సో దీన్ని అయితే ఒక 6 to 7 minutes లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఉడికేస్తుందండి. మష్రూమ్ ఎక్కువసేపు టైం తీసుకోదండి, త్వరగానే ఉడికేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర, పుదీనా ఆకులతో గార్నిష్ చేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మా ఆయన లంచ్ బాక్స్కి అయితే మార్నింగ్ నేను చెప్పాను కదా చపాతీ, మష్రూమ్ కర్రీ, ఇంకా సాలాడు ఈ విధంగా చేసి అయితే లంచ్ బాక్స్ చేసేసాను. ఇంకా మార్నింగ్ కర్రీ ఇంకా చపాతీ అంతా కలిపి పెట్టింటి కదా పిండి, సో నేనైతే ఇంకా 2 చపాతీ ఈ విధంగా కర్రీ ఇంకా క్యారెట్, బీట్రూట్ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. నాకైతే ఇంకా సలాడ్ చేసుకునే ఓపిక లేదు, మా హస్బెండ్కి అయితే చేయించాను మార్నింగ్. సింపుల్గా అయితే ఈ విధంగా కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. నా లంచ్ ఈ విధంగా తీసుకున్నాను. నా లంచ్ వచ్చి 2 o'clock తీసుకున్నానండి. సో ఇంకా లంచ్ అయిపోయినాక ఈవినింగ్ ఒక 4 o'clock అట్లా మా జెస్సీతో మళ్ళీ ఒక 3000 స్టెప్స్ వేసానండి. మా జెస్సీ ఏమో సైకిల్ రైడ్ అంటది రోజును, సో దాన్ని తిప్పాలన్నమాట ఒక 4-5 రౌండ్లు వేయాల. సో మాకైతే కొంచెం ప్లేస్ ఉందండి బాగా, వెహికల్స్ ఏం వచ్చలేదు ఎక్కువ. సో మా ఏరియాలో అయితే. సో ఇక్కడైతే నేను మంచిగా మా జెస్సీని ఒక 4-5 రౌండ్స్ వేయించేసాను. ఇక్కడే నాకు ఒక 3000 స్టెప్స్ కూడా అయిపోయాను అనమాట ఈవినింగ్ వాక్. సో ఈ విధంగా మనకి ఎక్సర్సైజ్ చేసే చాలా కష్టం అనుకునే వాళ్ళు పొద్దున్నే పూట ఒక 15 minutes exercise చేసుకోండి. కావాలంటే సాయంత్రం పూట ఒక 20 minutes walking ఈ విధంగా చేసుకుంటే మనకి ఫిజికల్ యాక్టివిటీ అనేది అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా డైట్లో ఫిజికల్ యాక్టివిటీని ఉండేలాగా అయితే చూసుకోండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇంకా డిన్నర్లోకి అయితే 6 o'clock లోపల మన డిన్నర్ ఫినిష్ చేసేయాలండి. సో డిన్నర్కి నేను ఈరోజు సాలడ్ చేసుకుంటాను. ఈ సాలడ్లోకి అయితే నేను శనగలు మార్నింగే నానబెట్టేసినాను. శనగలు, బ్రౌన్ శనగలు నానబెట్టి సాయంత్రం నేను ఉడకబెట్టి దీంట్లోకి అయితే క్యారెట్ ఒకటి తురిమేసుకొని, కుకుంబరు, ఒక చిన్న టమోటో, ఆనియను ఈ విధంగా చిన్నగా కట్ చేసి దీంట్లో కొంచెం పెప్పరు, సాల్ట్, లెమన్ వేసి బాగా మిక్స్ చేస్తే so simple healthy protein salad అనమాట, శనగల సాలడ్. సో సాలడ్లోకి నేను ఇంకా మస్క్ మెలన్ ఉంటే దాన్ని కూడా తీసుకున్నా. ఇది నా డిన్నర్. సో 6 o'clock లోపే ఇంకా నా డిన్నర్ ఫినిష్ చేస్తాను. ఈరోజు మా హస్బెండ్ కూడా త్వరగా ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా మా వారు సాలడ్ లవరు, సో ఇంకా మా హస్బెండ్ కూడాను డిన్నర్ సాలడ్ ఇచ్చేసాను. ఇంకా ఫ్రూట్స్ ఉన్నింది కదా, సరేలే ఇద్దరు అడ్జస్ట్ చేసుకుందాం అనేసి అయితే నేను ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇది మా డిన్నర్ 6 o'clock అయితే ఎండ్ చేసేసాను. డిన్నర్ ఎప్పుడే కానీ మనము వెయిట్ లాస్ డైట్ చేసేటప్పుడు హెవీగా తీసుకోకూడదు, రైస్ ఐటమ్స్ తీసుకోకూడదు అనమాట. సో ప్రోటీన్ రిచ్ ఉండేలాగా చూసుకోవాలి.
తర్వాత మీకు సాలడ్ మేము తినలేము అనేవాళ్ళు కావాలంటే చపాతీ తీసుకోవచ్చు, ఒక చపాతీ, తర్వాత మిల్లెట్స్ తోటి కిచడి చేసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్స్ మాత్రమే ఫ్రూట్స్ బౌల్ చేసుకోవచ్చు, ఇడ్లీ ఉంటే ఒక ఇడ్లీ తీసుకోవచ్చు, పెసరట్టు వేసుకోవచ్చు, ఇంకా ఓట్స్ ఉప్మా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే తీసుకోవచ్చు అనమాట. సో సింపుల్గా ఉండేలాగా చూసుకోండి డిన్నరు, హెవీగా కాకుండా.
సైలెంట్ ఉంటావా?
ఇంకా నా డిన్నర్ అయితే ఇలా ఫినిష్ చేస్తాను.
నా Day-1 intermittent fasting అయితే సక్సెస్ఫుల్గా సో నా ఈటింగ్ విండోలోనే నా డిన్నర్ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. సో నా ఈటింగ్ విండో వచ్చేసి intermittent fasting 16:8 window start చేసేసాను అనమాట. ఎందుకంటే నాకు already weight loss diet start చేసి 16 days నా బాడీ డైట్కి అలవాటు అయిపోయింది కాబట్టి, సో ఇంతకు ముందు కూడా నాకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసి నాకు అలవాటు ఉంది కాబట్టి సో నేను 16:8 విండో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఏంటంటే ముఖ్యంగా మనము టైమింగ్స్ ఫాలో కావాలి. సో 16:8 విండో కదా, సో 8 అవర్స్ మాత్రమే నా ఈటింగ్ విండో అనమాట. అంటే మార్నింగ్ 10కి స్టార్ట్ అవుతుంది. సో 6 o'clock లోపల నా లంచ్, బ్రేక్ఫాస్ట్, ఏమైనా స్నాక్స్ తినాలంటే స్నాక్స్ అన్నీ కూడాను నేను 8 అవర్స్ లోపలే ఫినిష్ చేసుకోవాలి. 8 అవర్స్ తర్వాత అంటే 6 o'clock తర్వాత, సైలెంట్ ఉండు తల్లి, ఆ 6 o'clock తర్వాత వచ్చేసి నాకు ఫాస్టింగ్ విండో అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఫాస్టింగ్ విండోలో ఏంటంటే నేను ఓన్లీ వాటర్ మీద మాత్రమే ఉంటానన్నమాట. సో నెక్స్ట్ డే మళ్ళీ మనకి ఈటింగ్ విండో స్టార్ట్ అయ్యేది 10 o'clockకి. సో 10 o'clock వరకు కూడాను ఓన్లీ వాటర్ తీసుకొని వాటర్ మీద మాత్రమే ఉంటాను. కాబట్టి ఈ టైంలో ఏమవుతుంది, మనకి ఫాస్టింగ్ విండో ఉంది కదా, సో ఈ ఫాస్టింగ్ విండోలో మనకి ఏమవుతుందంటే మనం తినేటటువంటి ఫుడ్ అంతా త్వరగా డైజెస్ట్ అయిపోయేసేసి మనకి డైజెస్ట్ అయిన తర్వాత మన బాడీలో ఎక్కడెక్కడ మనకి ఫ్యాట్ అనేది స్టోర్ అయి ఉంటుందో ఆ ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది. ఆ ఫ్యాట్ బర్న్ అయ్యి మనకి ఎనర్జీని ఇస్తుంది అనమాట. సో నెక్స్ట్ డే 10 o'clock వరకు కూడా ఎనర్జీ ఇస్తుంది. సో ఈ ఫాస్టింగ్ విండోలో మనము ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకోవాలి, ఎలాంటి కాఫీ, టీ ఇలాంటివి ఏమీ తీసుకోకూడదు అనమాట. ఓన్లీ వాటర్ పైన మాత్రమే ఉండాలి. ఫస్ట్ టైం మీరు డైట్ కనుక స్టార్ట్ చేస్తున్నాము, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయాలనుకునే వాళ్ళు ఫస్ట్ మీరు 16:8 నుంచి స్టార్ట్ చేయకండి. ఫస్ట్ మీరు బాడీని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట డైట్కు. కాబట్టి మీరు ఫస్ట్ 14:10 విండో స్టార్ట్ చేయండి. అంటే 10 hours eating window, 14 hours fasting window అట్లా స్టార్ట్ చేసి కొంచెం కొంచెంగా మన టైమింగ్స్ని పెంచుకుంటూ పోతే గిన తర్వాత 16:8కి వస్తే మన బాడీ ఆ పాటికి అడ్జస్ట్ అయి ఉంటుంది. సో ఈ విధంగా చేయాలన్నమాట. ఒకేసారి 16:8 విండో అయితే స్టార్ట్ చేయొద్దండి. సో ఇదనమాట నా Day-1 అయితే. సో మీకు ఏమైనా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి, డైట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. సో నాకు తెలిసిన విషయాలు అయితే మీకు ఖచ్చితంగా మీ కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఇంకా ఈ డైట్లో వచ్చేసి మెయిన్గా వచ్చేసి మనము మంచి ప్రోటీన్ ఫైబర్ అనేది ఫుడ్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. ఎంటైర్ డే వచ్చేసి మనం మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి ఖచ్చితంగా. సో మర్చిపోద్దండి ఆ విషయం అయితే. మంచిగా స్లీప్ ప్యాటర్న్ బాగుండేలాగా చూసుకోండి. సో దానివల్ల మనకి వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా హెల్తీగా అవుతుందన్నమాట. So thank you for watching. So I hope మీకు డే 1 హెల్ప్ అయిందనేసి అనుకుంటున్నాను. సో డే 2లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching, take care, bye.